బ్రతుకు దేవుడిచ్చింది. మరణం అనే పేరుతో ఏదో ఒక రోజు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. అది చిన్నవారైనా పెద్దవారైనా గొప్పవారైనా ఎవరైనా. అయితే బ్రతికు ఉన్నప్పుడు మనిషి తెలుసుకోవాల్సిన గొప్ప సంగతులు బైబిల్ అనే మహాజ్ఞాన గ్రంథంలో రాయబడ్డాయండి. మనిషి భూమి మీద ఎందుకు బ్రతకాలో, ఎవరి కోసం బ్రతకాలో, ఎలా బ్రతకాలో దేవుడు మనిషికి చెబుతున్నాడు. చూడండి, మనం కొనే చాలా వస్తువులు ఉంటాయి. ఆ వస్తువులకి ఒక బుక్ ఇస్తారు మనకి, దాన్నే మాన్యువల్ బుక్ అంటారు. ఆ బుక్ ద్వారా ఏం తెలుస్తుందంటే వస్తువుని ఎలా వాడాలి, ఎలా వాడితే అది ఎక్కువ రోజులు వస్తుంది, దాని వారంటీ గ్యారంటీ అని మనకి ఒక కార్డు ఇస్తారండి. అలాగే దేవుడు మనిషి భూమి మీద ఎలా బ్రతకాలో, ఎలా బ్రతికితే ఆయనున్న ఆ పరలోక రాజ్యానికి చేరుకుంటామో దేవుడు బైబిల్లో రాపించాడండి. అయితే మనుషులుగా మనం ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ఎన్నో పుస్తకాలు చదువుతాం, కానీ దేవుడు మనిషికి ఇచ్చిన ఈ బైబిల్ గ్రంథాన్ని మాత్రం ఎవరు చదవమండి. దేవుడు భూమి మీద మనుషులు పుట్టించి మనుషుల్లో కోరుకుంటుంది ఏంటంటే, దేవుడు చెప్తున్నాడు, మనుషుడా ఏది ఉత్తమమో అది నీకు తెలియచేయబడి ఉన్నది. న్యాయంగా నడుచుకుంటూ, కనికరమును ప్రేమించుటియు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటియు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు అని దేవుడు చెప్తున్నాడు అండి. అంటే మనుషుల్లో దేవుడు కోరుకున్నది న్యాయం, కనికరం, ప్రేమ, దేవుని ఎదుట దీన మనస్సు. కానీ ఏ మనిషిలో చూసినా లేనివి ఏవంటే ఇవి ఖచ్చితంగా చెప్పొచ్చండి. అవసరాల నిమిత్తం ఎన్నో అన్యాయ పనులు చేస్తాం. ప్రేమ అనేది మనలో కనుమరుగైపోతుంది. కనికరం అనేది అసలు ఉండట్లేదు. ఎందుకు ఇదంతా జరుగుతుంది? మరి దేవుడు అంటే మనిషికి లెక్క ఉందంటే లేదండి. అందుకోసమే పాటల్లో కూడా ఉన్నావా దేవుడా, నువ్వు అసలు ఉన్నావా అనే పరిస్థితికి వచ్చేసిందండి. అంటే దేవుడే ఉన్నాడో లేడో అని ప్రశ్నించే పాటలు కూడా రాస్తారంటే చూడండి, దేవుడు చేసిన మనుషులు ఎంత దారుణంగా తయారవుతున్నారు అన్న సంగతి మనకు అర్థమవుతుందండి. ఇంకా దేవుడు అంటే ఎంత స్థాయికి వెళ్ళిపోయిందంటే, దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుణ్ణే బురిడి కొట్టించి భూమి మీదకి వచ్చే మనుషులు కూడా ఉన్నారన్నట్టుగా సినిమాలు తీశారండి. అదే ఈరోజు మనం చూస్తున్న ఒక యమదొంగ నుంచి యమలీల వరకు. అంటే ప్రతి మనిషి దేవుడి కంటే గొప్పవాడు, దేవుడి కంటే మనిషే గొప్పవాడు అన్న పరిస్థితికి వెళ్ళిపోయాడండి. కానీ సర్వ సృష్టిని కలుగు చేసింది, 6 దినాల్లో సర్వాన్ని కలుగు చేసిన దేవుడు అందరినీ ప్రేమిస్తున్నాడు అని అందుకోసం ఆయన చెప్తున్నాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించును. ప్రేమించి ఏం చేస్తున్నాడు? సమస్తాన్ని దయచేస్తున్నాడు. ఆయన ఊపిరిని, జీవమును, సమస్తమును దయచేవాడు దేవుడు. ఈ రోజు భూమి మీద మనిషి బ్రతకాలంటే వాయువు కావాలండి, గాలి. ఆ గాలిని ఇస్తుంది ఎవరు అంటే దేవుడండి. ఒకవేళ దేవుడే లేకపోతే ఈరోజు మనం గాలి పీల్చుకొని బతకలేమదండి. చిన్న పిల్లలు మొదలుకొని చనిపోయిన ముసలోళ్ళ వరకు అందరూ చనిపోవాలండి గాలి లేకపోతే. అలాగే మనం త్రాగే నీరు, అలాగే మనం ఉండే ఈ భూమి, ఆకాశం, సూర్యుడు, చంద్రుడు, కాలాలన్నీ ఎవరు దయచేస్తున్నారంటే దేవుడే మనకి ఇస్తున్నాడు. మరి ఆ దేవుడు మనుషుల్లో కోరుకుంటుంది ఏంటో దేవుడు చెప్తున్నాడు. ఈ భూమి మీద మనుషుల్లో కరువు అయిపోయింది ఏంటో తెలుసండి? అనేకులు ప్రేమ చల్లారును అంటున్నాడండి. మనుషుల మధ్య ప్రేమ లేదు ఈరోజు. అందుకోసమే ఏ న్యూస్ మీడియా చూసినా, ఏ వార్తా ఛానల్ చూసినా ఒక తల్లి కొడుకుని చంపినట్టుగా, కొడుకు తండ్రిని చంపుతున్నట్టుగా ప్రతి వీడియోలో మనం చూస్తుంటాం. అంటే ఎక్కడ చూసినా కుటుంబంలో ఉన్నవారే కుటుంబంలో రక్త సంబంధాలు చంపుకునే పరిస్థితికి ఈరోజు వెళ్ళిపోయిందండి. ఎవరి ఇద్దరు మధ్య సంబంధం, ఒక కుటుంబంలో ఉండే పిల్లల మధ్య కానీ తల్లిదండ్రుల మధ్య కానీ శాంతి, సమాధానం, ప్రేమ లేదండి. ఎందుకో తెలుసా అండి? దేవుని ప్రేమ ఏంటో మనిషికి అర్థం అవ్వలేదు కనుక. దేవుడు చెప్తున్నాడు, నీ పూర్ణ హృదయంతోను, నీ పూర్ణ మనస్సుతోను, నీ పూర్ణాత్మతోను నీ తండ్రి అని దేవుని ప్రేమించాలని బైబిల్ చెప్తుందండి. అంటే మనం ఎవరిని ప్రేమించాలి అంటే దేవుణ్ణి ప్రేమించాలంట మొట్టమొదటిగా. రెండో చెప్తున్నాడు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. ఇది రెండవ ఆజ్ఞ అండి బైబిల్ మొత్తంలో. అంటే దేవుడు ఏం కోరుకుంటున్నాడు మనుషులు అంటే ప్రేమంట. విశ్వాసం, నిరీక్షణ, ఇవన్నీ మూడు నిల్చును, ప్రేమ నిల్చును, వీటిలో ప్రాముఖ్యం అనేది ప్రేమయే అంటున్నాడండి. అంటే మనుషుల్లో దేవుడు కోరుకుంటుంది ప్రేమ అండి. అందుకోసమే దేవుడు ప్రేమించాడు కనుకనే మనం భూమి మీదకి వచ్చిన తర్వాత ఆయన మనసు ఏంటో తెలుసుకోకుండా ఎందుకు పెరుగుతున్నామో, ఎందుకు ఈ భూమి మీద జన్మిస్తున్నామో, ఎందుకు మనకు మరణం వస్తుందో అన్న సంగతి తెలియకుండా ఈ భూమి మీద మన కోసమే మనం బ్రతుకుతూ అన్యాయాలు చేస్తూ అక్రమాలు చేస్తూ దేవునికి విరోధంగా మారిపోతున్నామండి. ఎన్నో నేరాలు, ఘోరాలు, పరిస్థితులు మనం ఉన్నాం. మనం పాపం చేసి దేవుడు అనుగ్రహించే ఆ పరలోకానికి వెళ్ళలేకపోతున్నాం. పరలోకం నుండి వచ్చిన మనం పరలోకానికి వెళ్ళవలసిన వారం. జననం అనేది ఈ లోకానికి రావడం, పుట్టుక అనేది తల్లి గర్భం నుంచి ఈ లోకానికి రావడం అయితే, మరణం అనేది మరో లోకమైన స్వర్గానికి వెళ్ళడం. దేవుడు చెప్తున్నాడు ప్రసంగి గ్రంథంలో, మన్నైనది వెనుకట వల్లే మన్నైపోవును, ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు మరలపోవును అని చెప్తున్నాడు. అంటే ఈ దేహం మట్టిలో నుండి వచ్చింది కనుక మట్టిలోనికి చేరిపోవాలి. మరి ఆత్మ ఎక్కడికి వెళ్ళాలి? దేవుడున్న పరలోక రాజ్యానికి వెళ్ళాలి. ఆత్మ ఎక్కడి నుంచి వచ్చింది? దేవునిలో నుండి వచ్చింది. మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలి? దేవుని దగ్గరికి వెళ్ళాలి. ఈ సంగతిని మనుషులు మర్చిపోయారు కనుక భూమి మీదకి వచ్చిన తర్వాత ఈ లోక సంబంధమైన ఆశల్లో మునిగిపోతూ ఇక్కడే బ్రతికేయాలి, ఇక్కడే సంపాదించాలి, ఇక్కడే ఉండిపోవాలనుకుంటున్నారండి. కానీ ఎంతవరకు మన కళ్ళ ముందు ఎంతో మంది మట్టిలో కలిసిపోయారు. అది మనం కళ్ళారా చూస్తున్నాం. ఏ రోజైనా చనిపోయే వారి దగ్గరికి వెళ్ళి ఆలోచిస్తామండి మనం, ఏ రోజు ఒకరోజు నాకు కూడా ఈ చావు అనేది వస్తుంది, చావు తర్వాత నేను ఎక్కడికి వెళ్తున్నాను, నా పరిస్థితి ఏంటి, ఇదిగో పైన ఉన్న ఈ శరీరం మట్టిలో కలిసిపోతుంది కదా, మరి నన్ను జీవింపజేసే ఆత్మ శక్తి ఒకటి ఉంది, ఈ శక్తి ఎక్కడికి వెళుతుంది అని మనిషి ఆలోచన చేయడండి. మనుషులు ఎలా ఆలోచిస్తారంటే, ఏముందండి మట్టి మట్టిలో కలిసిపోతుంది, ఈ లోపల ఉన్నది గాలి గాలిలో కలిసిపోతుంది అని చెప్పుకుంటారండి. కాదండి, మన దేహంలో ఉండేది ఆత్మ, దేవుడు పెట్టిన ఆత్మ. ఈ ఆత్మ దేవుని యొద్దకే వెళ్ళాలి. దీనికి చావు అనేది లేదు భూమి మీద.
మట్టిలో గాలిలో కలిసిపోయేది కాదు ఇది. దేవుడుండి లోకానికి చేరవలసిన మనం దేవుడు అనుకున్న విధంగా ఈ భూమి మీద బ్రతకడం లేదు కనుకనే పరలోకంలో ఉన్న తండ్రి అయిన దేవుడు తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తుని భూమి మీదకు పంపించి మనుషులందరినీ ప్రేమిస్తున్నాడు అండి. అందుకోసమే ఆయన చెప్తున్నాడు యోహాను సువార్త 3:16లో, దేవుడు లోకమును ఎంతో ప్రేమిస్తున్నాడు. ప్రేమించి ఏం చేశాడయ్యా అంటే పరిశుద్ధంగా పవిత్రంగా బ్రతికి తన ప్రాణం ఇచ్చాడండి. ఈ బైబిల్లో దేవుడు చెప్తున్నాడు, ఇదిగో నేను మిమ్మల్ని ప్రేమించి మీ నిమిత్తం ప్రాణం పెట్టాను కనుక మీరు కూడా ఒకరినొకరు ప్రాణం పెట్టాలి, ఒకరి కోసం ఒకరు ప్రేమ చూపించి వారు అవసరమైతే ప్రాణం పెట్టాలని దేవుడు చెప్తున్నాడండి. చూడండి, ఒక మనిషికి సహాయం చేసే గుణమే మనలో లేదు. ఒక రూపాయి ఇచ్చి దానం చేసే ఆహారం పెట్టే పరిస్థితే మనలో లేదండి. ప్రాణాలు ఇచ్చేంత వరకు మనం ఎక్కడండి ప్రేమ చూపిస్తాం? ఒకసారి ఆలోచించండి. అయితే దేవుడు ఇదే కోరుకుంటున్నాడు, మనుషుల్లో మంచిగా బ్రతకాలని, నీతిగా యథార్థంగా జీవించాలని, మనం దేవుని పిల్లలమని ఎరిగి దేవుడు ఎలాంటి వాడో, దేవుడు ఎంత పరిశుద్ధుడో పవిత్రుడో పాపం లేనివాడో అటువంటి వారిగా మనం బ్రతకాలని దేవుడు కోరుకున్నాడు. కానీ మనలో ఆ ప్రేమ ఆ కనికరం లేకపోయేసరికి, పాపంతో నిండిపోయేసరికి దేవాది దేవుడే తన ప్రియకుమారుడు యేసుక్రీస్తుని లోకానికి పంపించాడు. ఆయన వచ్చి భూమి మీద పవిత్రంగా పరిశుద్ధంగా బ్రతికాడు. ఏ పాపం చేయకుండా బ్రతికి తన ప్రాణం పెట్టి రక్తం కార్చి మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఆయన చెప్తున్నాడు, ఇదిగో నా దగ్గరికి రండి, నేను ప్రేమ అయి ఉన్నాను, నేను ప్రేమ అయి ఉన్నాను కనుక నా ప్రేమ మీకు ఇస్తాను, మీరు దాన్ని సంపాదించుకుని దాని ప్రకారం బ్రతకండి. ఇగోండి, ఈ లోకం విడిచిన తర్వాత మరో లోకం ఉంది, ఆ లోకంలోకి వెళ్ళాలంటే పాపం ఉంటే వెళ్ళరు. ఏ అనగా పాపం వల్ల వచ్చే జీతం మరణం, నరకం. అంటే భూమి మీద చేసిన ప్రతి పాపానికి శిక్ష అనేది ఉంది. మేమేం పాపం చేసామండి? హత్యలు చేసామా, నరహత్యలు చేసామా, లేకపోతే వ్యభిచారం చేసామా, దొంగతనం చేసామా, లేకపోతే ఇంకేమైనా చేసామా అనుకుంటున్నారేమో అండి. నరహత్య అంటే మనకు తెలిసింది ఏంటంటే ఒక మనిషిని చంపడమే అనుకుంటున్నాం. కానీ బైబిల్ చెప్తుంది, నీ హృదయంలో ద్వేషం పెట్టుకున్నా, ఒక వ్యక్తి మీద కోపం పెట్టుకుని దాన్ని మనసులో ఉంచుకున్నా అది నరహత్యతో సమానమని దేవుడు చెప్తున్నాడు. వ్యభిచారం అంటే మనం ఒక స్త్రీని ఒక పురుషుడిని కలవడం పెళ్ళైన తర్వాత ఇదే వ్యభిచారం అని అనుకుంటున్నామేమో. అదే కాదండి, ఒక స్త్రీని మోహపు చూపుతో చూసి ప్రతివాడు తన హృదయం అందు అప్పుడే వ్యభిచారం చేసిన వాడు అవుతాడు అన్నాడండి. ఇంకా చూడండి, మనం ప్రతి మాట ఇచ్చేటప్పుడు ఒకవేళ వారు ఆ మాట నమ్మలేదు అనుకోండి, వెంటనే మనం ఒట్టులు పెట్టుకుంటాం. ఆ ఒట్టులు పెట్టుకోవడం కూడా తప్పు అని బైబిల్ చెప్తుందండి. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదని ఉండాలి. దానికి మించింది దుష్టుడి నుంచి, అపవాది నుంచి పుడుతుందంట. అంటే ఎన్నో పాపాలు భూమి మీద బ్రతుకుతున్నప్పుడు అసూయ, ద్వేషం, కలహం, మత్సరం, క్రోధం, కక్షలు ఇలాంటివి ఎన్నో దేవునికి విరోధమైన పాపాలు చేస్తూ దేవుని దగ్గరికి చనిపోయిన తర్వాత వెళ్ళడం లేదు. మరి దానికి అంటే భూమి మీద చనిపోయిన తర్వాత దేవుడుండే లోకానికి వెళ్ళకపోతే ఎక్కడికి వెళ్తామంటే పాతాళ లోకానికి వెళ్తాం. ఆరని అగ్నికి ఆహుతి అవుతాం. కొన్ని కోట్ల సంవత్సరాలు అగ్నిలో కాలుతూ ఉంటాం. భూమి మీద చేసిన ఈ చిన్న జీవితంలో చేసిన ఈ తప్పులన్నిటికీ శిక్ష అక్కడ ఉంది. ఆ శిక్ష నుంచి తప్పించే ఒకే ఒక మార్గం యేసుక్రీస్తు మాత్రమే. ఆయన అన్నాడు, ఎవరైతే నేను మీకు మీ నిమిత్తం ప్రాణం పెట్టాను అని ఎవరైతే నన్ను అంగీకరిస్తారో, నా ద్వారా మీకు పాపాలు పోతాయని యేసుక్రీస్తుని ఎవరైతే అంగీకరిస్తారో వారందరికీ ఆయన ఉచితంగా రక్షణ ఇవ్వాలనుకుంటున్నాడు. ఎవరైతే నమ్మి బాప్టిజం పొందుతారో వారికి దేవుడు ఉచితంగా ఇస్తున్నాడండి. భూమి మీద ఎన్నో ఉచితమైన కార్యక్రమాలు మనకి ఇచ్చేటప్పుడు మనం తీసుకోవడానికి వెళ్తామండి. కానీ యేసుక్రీస్తు ఇచ్చిన ఈ ఉచితమైన రక్షణ మీరందరూ పొందుకోవాలన్నదే మా అందరి ఉద్దేశం, దేవుని ఉద్దేశం. ప్రతి ఒక్కరూ మార్పు చెంది ఆయన యొద్దకు రావాలని దీర్ఘశాంతం చూపించుతున్నాడు దేవుడు. కాబట్టి ఆయన దీర్ఘశాంతానికి, ఆయన ప్రేమకి మనం అందరం పాత్రలు అవుదాం. యేసుక్రీస్తుని అంగీకరించండి. ఆయన చూపించిన ప్రేమకు పాత్రులు కండి. ఆయన ఇచ్చే పరలోక రాజ్యాన్ని సంపాదించుకోవాలని మీ అందరూ కోరుకుంటూ నేను ఈ మాటలు ముగిస్తున్నాను.